ఇంకా యామిని మెడలో తాళి కట్టడం తప్ప నాకు మరొక ఆప్షన్ కనిపించడం లేదు అని చెప్పనేసరికి, నేను చేయాల్సింది మేము చేశాంలే అన్నయ్య అని చెప్పి కళ్యాణ్ అనుకుంటాడు. కళ్యాణ్ని పెళ్ళికోడు పెళ్లిపేటల మీదకి ఇద్దరు పెళ్లిపేటల మీదకి వచ్చి కూర్చుంటారు. కూర్చున్న తర్వాత యామిని కావ్య వంకే చూస్తూ ఉంటుంది. రాజు కూడా కావ్య వంకే అలా దీనంగా చూస్తాడు. యామిని మాత్రం గర్వంగా నీ మొగుణ్ణి నేను పెళ్లి చేసుకుంటున్నానే అన్నట్టుగా చూస్తుంది. ఆ పెళ్లి జరగాలి కదా అని కావ్య అనుకునే లోపే అప్పటి వరకు అక్కడే కూర్చున్న అప్పు కాస్త సడన్గా లేచి బయటికి వెళ్ళిపోతుంది. ఇదేంటి అప్పు ఈ టైంలో బయటికి వెళ్తుంది ఏంటి రాహుల్ అని చెప్పాను కానీ, అదే మమ్మీ నాకు అర్థం కావట్లేదు, కరెక్ట్గా రాజు తాళి కడతాడు, కా తాళి కట్టే సమయం వేలయింది అనుకునే సమయానికి అప్పు ఎక్కడికి వెళ్తుంది, అసలు ఏ పని మీద వెళ్తుంది అనుకుంటూ వీళ్ళిద్దరూ డిస్కషన్ పడుతూ ఉండగానే ఈలోపు అప్పు కాస్త డ్రెస్ మార్చుకుని, ఒక్క నిమిషం పంతులు గారు మంత్రాలు అక్కడితో ఆపండి అని చెప్పనేసరికి, అమ్మ తాళి కట్టే సమయం అయిందమ్మా అని చెప్పనేసరికి, ఆపండి అని చెప్తున్నాను కదా, ఈ పెళ్ళి జరగదు అని చెప్పనగానే, ఏ ఎందుకు జరగదు అని చెప్పనగానే, బా బావా మిమ్మల్ని అడవిలో తరిమింది ఎవరు అని చెప్పనేసరికి రౌడీలు అని చెప్పాను కానీ, ఎందుకు తరిమారు బావా నిన్ను ఓ అక్కనేని అని చెప్పాను కానీ, ఏదో కాఫీ షాప్ దగ్గర చిన్న గొడవ అని చెప్పనేసరికి కానిస్టేబుల్స్ అని చెప్పాను కానీ వాడిని కాస్త తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి వీడే కదా వాడు అని చెప్పాను కానీ, అవును వీడే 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 అప్పు అని చెప్పనేసరికి, వీడు ఎందుకు తరిమాడో తెలుసా, కాఫీ షాప్ దగ్గర జరిగిన చిన్న గొడవ వల్ల కాదు బావా, హక్కను చంపమని ఈ యామిని ఆ వాడికి సుపారీ ఇచ్చింది, అందుకోసమని అక్కను చంపేయడం కోసమే వాడు అడవిలో రాత్రంతా మిమ్మల్ని తరుముకుంటూ తిరిగాడు అని చెప్పనేసరికి చెప్పరా అని చెంప చెల్లుమనిపించడంతో, అవును మేడం, అవును సార్ నిజమే, యామిని మేడం నాకు కోటి రూపాయలు ఇచ్చారు అని చెప్పనేసరికి, అబద్ధం, వీడెవడో నాకు తెలీదు అని చెప్పాను కానీ, అవునా యామిని నాకు తెలుసామని నువ్వు ఇలాంటి మాట అంటావని, వీడెవడో నీకు నిజంగా తెలియదు కదా అని చెప్పాను కానీ, వీడెవడో నాకు తెలీదు అని చెప్పనేసరికి, బావా ఒక్కసారి ఈ వీడియో చూడు, వీడెవడో తెలియకపోతే నిన్న మధ్యాహ్నం మెహందీ పెట్టుకున్న సమయంలో వీడికి వీడి కోసం బయటికి వెళ్ళింది, వీడితో మాట్లాడింది, ఒక్కసారి వీడియో చూడు అని చెప్పనేసరికి వీడియో చూస్తాడు. ఇదే కాదు బావా, నైటు డ్యాన్స్ చేసే టైంలో కూడా అర్జెంటుగా పనుందని బయటికి వెళ్ళింది చూడు, అప్పుడు కూడా వీడిని కలవడానికే వెళ్ళింది, వీడికి కోటి రూపాయలు ఇచ్చింది చూడు వీడియోలో అని చెప్పాను కానీ ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏంటి యామిని ఏంటిదంతా, నిజం చెప్పు, నిజంగానే వాణ్ణి నువ్వే కదా పంపించావు కళావతిని చంపడానికి అనగానే, అవును బావా నేనే పంపాను, నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావన్న భయంతోనే కావ్య కళావతిని చంపేమనే పంపించాను కానీ చెంప చెల్లు మనిపిస్తాడు రాజైతే. అప్పు కళావతి గారి తరపున నేను కేసు పెడుతున్నాను, కళావతి గారి మీద హత్యా ప్రయత్నం చేయడానికి ప్రయత్నించిన యామినిని అరెస్టు చేయి, నేను కేసు పెడతాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. బావా ఏం చేస్తున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పాను కానీ బాగా అర్థమవుతుంది. ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడిన ఒక మనిషిని పెళ్లి చేసుకుని జీవితాంతం నేను సంతోషంగా ఉండలేనని బాగా అర్థమవుతుంది. అప్పు ఇంకేంటి ఆలస్యం, అరెస్ట్ చేసి తీసుకువెళ్ళు, నువ్వు కంప్లైంట్ లెటర్ రాసి పెట్టు, నేను వచ్చి సంతకం పెడతాను అని చెప్పాను కానీ అలాగే బావా అని చెప్పి కానిస్టేబుల్స్ అరెస్ట్ చేయండి అని చెప్పాను కానీ బావా ప్లీజ్ బావా, నువ్వు లేకపోతే నేను ఉండలేను బావా, ప్లీజ్ బావా అని చెప్పనేసరికి నోరు మూసుకుని వెళ్ళు అని చెప్పాను కానీ అల్లుడు గారు తను ఏం చేసినా మీకోసమే చేసిందని కానీ నా కోసం ఏం చేసింది, ప్రాణాలు తీయడం కూడా నా కోసం కూడా చేసిందా? ప్రాణాలు తీయలేదు కాబట్టి అదే సమయానికి అప్పు వచ్చి కాపాడింది కాబట్టి సరిపోయింది, లేదంటే తన ప్రాణాలు పోయుండేవి కదా, ఆ టైంలో నేను కాపాడలేని పరిస్థితిలో ఉండేవాడిని కదా, అది అర్థం చేసుకోకుండా మీకోసమే చేసిందని మీరు తనను సం సమర్థిస్తున్నారా అంటూ గట్టిగా మాట్లాడేసరికి ఇంకా సైలెంట్ అయిపోతారు. యామినిని కాస్త అప్పు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయిన తర్వాత పంతులు గారు అలా కూర్చుని ఉండిపోతాడు. అనుకున్నట్టే చేశారా, పెళ్ళి ఆపేశారు కదా అనగాని అసలు నీకేం తెలుసు పంతులు అని చెప్పి కనకం కాస్త పంతుల్ని పక్కకు పిలిచి మొత్తం విషయం చెప్పేసరికి ఏంటి ఆవిడ గారు భర్తని ఈవిడ గారు పెళ్లి చేసుకుంటుందా, ఇది ఎక్కడ విడ్డూరం, చిచ్చి అలాంటి పెళ్లి చేయడానికి నేను వచ్చానా, ఎన్ని ఆటంకాలు పెడుతుంటే మీరే మంచివారు కాదనుకున్నాను, ఈవిడెలాంటిదని ఇప్పుడే తెలిసింది, ఇంకెందుకు ఆలస్యం మీ కూతుర్నే తీసుకురండి అని చెప్పాను. కానీ బాబు రామ్, ఎలాగా కళావతిని నువ్వు ఇష్టపడ్డావు, ఇప్పుడు ఎలాగా పెళ్లి కొడుగ్గా ఉన్నావు, ముహూర్తం కూడా మించిపోలేదు కదా పంతులు గారు అని చెప్పాను. కానీ లేదమ్మా ఇంకా ముహూర్తానికి సమయం ఉందనగానే నువ్వు కావ్యను పెళ్లి కళావతిని పెళ్లి చేసుకోవడానికి అభ్యంతరం లేదు అంటే కళావతితో మాట్లాడి పెళ్లికి ఒప్పించి పెళ్లి కూతురుగా రెడీ చేసి తీసుకొస్తాము అని చెప్పనేసరికి సరే సరే నానమ్మ కళావతి గారు నేనంటే మీకు ఇష్టం ఉంటే వెళ్ళి నా కోసం పెళ్లి కూతురుగా రెడీ అయ్యిరండి, నేను మీకోసం మీ మెడలో తాళి కట్టడం కోసం ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటానని చెప్పనేసరికి పద కావ్య అని చెప్పి కావ్యను కాస్త తీసుకువెళ్ళి రెడీ చేసి తీసుకొస్తారు. ఇంకా యా రుద్రాని అయితే చూసి షాక్ అయిపోతుంది. నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను రా, యామిని ఎంత అడ్డంగా దొరికిపోతుందని అస్సలు అనుకోలేదు. నిజంగా ఆ రోజు మర్డర్ దిగే దాంట్లో నువ్వు కూడా కలాల్సింది మమ్మీ, అప్పు నిన్ను కూడా జైల్లో పెట్టి చిత్త కొట్టేది అని చెప్పాను. కానీ అసలే వాళ్ళ అక్కను బాధ పెడుతున్నానని దాని మీద దానికి నా మీద పీకల దాకా కోపం ఉంటుంది, ఆ కోపం ఈ కోపం తీర్చుకున్నా తీర్చుకునేదే అని చెప్పి ఇంకా ఈ రుద్రాని కాస్త అనుకుంటుంది. ఈలోపు కావ్య కాస్త రెడీ అయ్యి వస్తాడు.
రెడీ అయి తీసుకొచ్చిన తర్వాత రాజ్ అయితే కావ్య మెడలోనే తాళి కడతాడు. అంతా చాలా సంతోషపడిపోతుంది. నేను చెప్పాను కదా బాబు, నువ్వు మా అమ్మాయి మెడలోనే తాళి కడతావని. ఆ యామిని ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మీ ఇద్దరి ప్రేమ ముందు తన ప్రేమ గెలవలేదు చూసారా. మీ ఇద్దరికీ రాసి పెట్టి ఉంది కాబట్టి మీ ఇద్దరికే పెళ్ళి జరిగింది, లేదంటే మీ ఇద్దరికీ పెళ్ళి జరిగేది కాదు కదా బాబు అని చెప్పాను. కానీ అవునంటీ, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నా మనసులో ఉన్నది కళావతి గారు మాత్రమే. కళావతి గారినే నేను ఇష్టపడ్డాను, ఆవిడనే పెళ్లి చేసుకుందామనుకున్నాను. యామిని ఎక్కడ చనిపోతుందా అన్న భయంతో యామినిని చేసుకోవడానికి సిద్ధపడ్డానే కానీ నిజానికి యామిని అంటే నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి రాజ్ కాస్త చెప్తాడు. చెప్పేసరికి ఇంకా అంతా కూడా చాలా సంతోషపడతారు. ఇంకా యామిని మాత్రం జైలుకి వెళ్ళిపోతుంది. చూసావా యామిని, మా అక్కను మా బావను విడదీయడానికి నువ్వు ఎన్ని కుట్రలు చేసావు, ఎన్ని కుతంత్రాలు చేసావు, ఎప్పటికీ వాళ్ళ బంధమే నిలిచింది చూసావా అని చెప్పాను. కానీ వాళ్ళు కలకాలం క్షేమంగా ఉంటారా, నేను ఎప్పుడూ జైల్లోనే ఉంటానా? జైల్లోంచి బయటికి వచ్చిన మరుక్షణం ఆ కావ్యను లేపేసి రాజ్ జీవితంలోకి నేను వస్తాను అనగానే అది ఎప్పటికీ జరగదు, జరగనివ్వను. మా అక్కని బావని విడదీస్తుంటే నిన్ను చూస్తూ ఊరుకుంటానా? నిన్ను చంపేసైనా సరే ఆ కేసు నా మీద వేసుకునో లేదంటే ఏదో ఒకటి ప్లే చేసి నిన్ను పైకి లేప పైకి లేపేయడానికైనా నేను వెనకాడను. మా అక్కని బావని విడదీసేస్తానని నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా? అది చూద్దాం. నువ్వు జైల్లోంచి వచ్చినప్పుడు కదా, జైల్లోంచి వచ్చాక అప్పుడు నీ పనేంటో అప్పుడు చూస్తానని చెప్పి ఇంకా అప్పు కాస్త వార్నింగ్ ఇస్తుంది. ఏంటి కావ్య, నువ్వింత ధీమాగా ఉన్నావు దీనికోసమేనా? అంటే నా విషయాలన్నీ నీకు తెలుసన్నమాట. తెలిసే పెళ్ళి చివరి వరకు చాలా ధీమాగా ఉండి చివరి క్షణంలో నువ్వు నా మెడలో పడాల్సిన తాళిని మళ్ళీ నీ మెడలోనే తాళి కట్టించుకున్నావా? గతం మర్చిపోకముందు నీ మెడలోనే తాళి కట్టాడు, గతం గుర్తొచ్చాక కూడా నీ మెడలోనే తాళి కట్టాడు. ఏంటిది, వీడికి ఇంకా నేను దక్కనా? వీడు నాకు దక్కే అవకాశం లేదా? ఎట్టి పరిస్థితిలో రామును వదిలిపెట్టను, వదులుకోను అని చెప్పి ఇంకా యామిని కాస్త అనుకుంటుంది. మరి రాజు గతం గుర్తొస్తుందా, లేక గతం గుర్తు రాకుండానే కావ్యతో తన జీవితాన్ని మొదలు పెడతాడా, లేక గతం ఇప్పుడు గుర్తొచ్చినా కానీ ఇబ్బంది ఏమీ ఉండదు కానీ రాజ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాజ్ కావ్యలు ఇద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.